హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. Sunday రోజు వీడియోని ఈరోజు షేర్ చేస్తున్నానండి. కొద్దిగా లేట్ అయింది, కానీ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. నేనైతే ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను. పల్లీలుని పచ్చిమిర్చి వేపుతున్నాను. ఈరోజు కొబ్బరి లేదని ఈ రెండింటితోనే చేస్తున్నానండి. ఇక సండే అనేసరికి మనకి ఏదో హడావిడి ఇంట్లో ఉంటూనే ఉంటుంది కదా, ఆ రోజు అస్సలు ఖాళీ అనిపించదు ఆడవాళ్ళకైతే. తర్వాత ఇక్కడ పెసరట్టు వేద్దామని పెసరపప్పు నానబెట్టానండి. మామూలుగా అయితే పెసలతో వేస్తాము, పెసలు లేవని చెప్పి ఇంకా పెసరపప్పుతో వేస్తున్నాను. కానీ టేస్ట్ అయితే సేమే వస్తుందండి, అంత తేడా ఏమి ఉండదు. కలర్ ఒకటే కొంచెం మనకి ఎల్లో కలర్లో కనిపిస్తుంది. కానీ దీంట్లో కొద్దిగా అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇది ఒక బౌల్లో కూడా తీసి పెట్టుకున్నాను. ఇది అయ్యేలోగా మనకి పల్లీలు కూడా చల్లారుతాయి కదా. తర్వాత ఇంకా పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు అవి ఉంటాయి కదా, అవి నానబెట్టి పెట్టుకుంటాను కదండి నేను. అవి మొక్కలకు వేద్దామని చెప్పి వెళ్ళాను. వేసవకాలం కదా, రెండు పూట్ల వేయకపోతే వాడిపోతున్నాయని చెప్పి ఇంకా అవి మొక్కలకి అలా వేసేస్తున్నాను. ఈసారి టేబుల్ రేజెస్ అయితే ఈరోజు చాలా తక్కువ వచ్చాయండి. నిన్న మొన్న అయితే చాలా ఎక్కువ వచ్చినాయి. మనకి సమ్మర్లో ఇలా ఇంట్లో కిచెన్లో వాడిన నీళ్ళు ఇలా వేస్తామనుకోండి, మొక్కలకు కూడా ఫెర్టిలైజర్లా ఉంటుంది. అలాగే మనకి వాటర్ ప్రాబ్లం అది ఉన్నప్పుడు కూడా ఎక్కువగా వాటర్ వేస్ట్ అవ్వకుండా కూడా ఉంటాయి కదా. ఇక్కడ మీకు నేను చూపించేది మారేడు చెట్టు అండి. కొత్తగా మూడు మూడు ఆకులతో చిగుర్లు వచ్చాయి, అదే చూపిస్తున్నాను. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత కిచెన్లోకి వచ్చేసి టిఫిన్ అయితే స్టార్ట్ చేస్తానండి. మనకి పెసరట్లోకి నెయ్యి అయితే చాలా బాగుంటుందని చెప్పి కొద్దిగా ఆయిల్లో నెయ్యి కూడా వేసుకున్నాను. ఈలోగా చట్నీ కూడా మిక్సీకి వేస్తానులేండి, అయిపోయింది. ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మనం పెసరట్లు వేసేసుకున్నాము. స్టవ్ మీద పాన్ పెట్టి కొంచెం వేడెక్కిన తర్వాత వాటర్ చల్లి టిష్యూతో తుడిచామనుకోండి, దాని మీద ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ ఇలాంటిదంతా పోయి మనం వేసుకునే దోశలు క్రిస్పీగా రావడానికి ఇది హెల్ప్ అవుతుంది. మా అబ్బాయికి అయితే క్రిస్పీగా చాలా ఇష్టం అండి, వాడి కోసం అయితే ఇంకా పల్చగా వేస్తాను. ఇంకా మా వారేమో పల్చగా తినరండి, కొంచెం నార్మల్గా కావాలన్నమాట. ఇంకా వాళ్ళిద్దరికి ఇష్టమైనట్టు ముందు వాళ్ళకి వేసి చేసిన తర్వాత నేను కూడా వేసుకుంటాను. చూసారు కదా అసలు పేపర్ దోశలాగా ఎంత పల్చగా వచ్చిందో. నేను ఇక్కడ పెసరపప్పుతో పాటుగా బియ్యాన్ని కూడా వేసానండి. ఒక కప్పు పెసరపప్పుకి ఒక గుప్పెడు అంటే ఒక పిడికెడుతో రేషన్ బియ్యాన్ని వేసాను. రేషన్ బియ్యం ఏంటంటే జిగురు ఉంటుంది కాబట్టి మనం వేసుకునే దోశ ఎంత పల్చగా వేసినా కూడా చక్కగా వస్తుంది. ఇంకా వాళ్ళిద్దరికీ టిఫిన్ వేసి చేసిన తర్వాత నేను కూడా టిఫిన్ వేసుకుని తినడానికైతే కూర్చున్నాను. నేను కూర్చుని టిఫిన్ అంతా తినేలోగా మా లల్లి చూడండి ఏం చేసిందో, స్టవ్ దగ్గర పైన గట్టెక్కేసి కూర్చుంది. దిగమంటే అస్సలు దిగట్లేదు. చాలాసేపు బతిలాడానండి. అక్కడ కిచెన్లో కిటికీ ఉంటుంది కదా, ఆ కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చుంటుంది, ఎవరైనా కనిపిస్తూ ఉంటారు కదా. ఇంకా దిగమని గట్టిగా అరుస్తుంటే నాకు పళ్ళు చూపించి భయపెడుతూ ఉంది.
ఇంకా కోపం వచ్చి కరుస్తుందేమో అని చెప్పి ఇంకా నేనే సైలెంట్గా ఊరుకున్నాను. దగ్గర దగ్గర ఒక అరగంట పైనే అలాగే కూర్చుందండి. ఇంకా తర్వాత కూడా దిగమంటుంటే పళ్ళు చూసారా ఎలా చూపిస్తుందో. ఇంకా వదిలేసాను కాసేపు, అదే దిగుతుందిలేని. ఇంకాసేపటి తర్వాత అదే దిగింది. దాని పాల గిన్నె నేను పైన పెట్టానండి. ఆ గిన్నె కోసం అని చెప్పి అది పైకి ఎక్కేసి కూర్చుంది. ఆ గిన్నె ముట్టుకునివ్వదు, అది దిగదు. ఎలా పనులు అవుతాయి చెప్పండి ఇలా అయితే. ఇంక ఇదంతా హడావిడి అయిపోయిన తర్వాత ఇక మధ్యాహ్నం సండే కదండి, ఏదైనా స్పెషల్ చేసుకోవాలనిపిస్తుంది కదా. ఈయనైతే చికెన్ Dum Biryani చేయమంటే ఇంకా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసేసరికి కొంచెం లేట్ అయింది లల్లి వల్ల. ఇక రైస్ అయితే పక్కన నానబెట్టేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నానండి, అదైతే ఉడుకుతుంది. అలాగే చికెన్ కూడా ఒక అరగంట పాటు అన్నీ కలిపేసి నానబెట్టి స్టవ్ మీద పెట్టుకున్నాను. సగం ఉడికిన తర్వాత నేను రైస్ దాని మీద వేసుకుంటాను లేయర్స్ కింద. ఇలాగ రైతా కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, అన్నాన్ని వాచేసి ఇలాంటి జాలి గిన్నెలోకి వాచుకున్నానండి. ఈజీగా వాటర్ అనేవి బయటకు వెళ్ళిపోతాయి. పైనుంచి మనం ఇంకా రైస్ వేసేసుకుని పైన వేసుకోవాల్సినవి ఉంటాయి కదా, నేనైతే ఇక్కడ కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాను. ఇలా ఏంటంటే చికెన్ సగం ఉడికిన తర్వాత మనం రైస్ కూడా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడకపెట్టి వేసుకున్నాం అనుకోండి, మనం మొత్తం అయ్యేసరికి చికెన్ కూడా చక్కగా కుక్ అవుతుంది. ఈ ఫ్లేవర్ మొత్తం చక్కగా ఈ రైస్కి కూడా పడుతుంది. తర్వాత నేను ఇక్కడ పసుపుని కొద్దిగా వాటర్లో కలిపేసి వేసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు ఫుడ్ కలర్ కూడా వాడచ్చు, మన ఇష్టాన్ని బట్టి అంతే. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైనుంచి ఇలా వేసుకున్నాను. కొద్దిగా చికెన్ మసాలా పౌడర్ని కూడా పైనుంచి కొద్దిగా అలా చల్లుకుంటున్నాను. దీని తర్వాత కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. మనం ఇంట్లో చేసుకున్న బిర్యానీ కాబట్టి ఎక్కువగా ఆయిల్స్ అవి ఏమీ డీప్ ఫ్రైలు చేసి వాడేము కాబట్టి ఆయిల్తో పాటుగా కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటేనే మనకి బిర్యానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత మనం మసాలాలు వేసి రైస్ ఉడకపెడతాం కదండి, ఆ వాటర్ని కూడా అంచుల వెంటగా కొద్దిగా పోసుకుంటున్నాను. దీనివల్ల లోపల ఉన్న చికెన్ అంతా బాగా ఉడికి ఈ రైసు మనకి ఎయిటీ పర్సెంటే ఉడికింది కదా, మిగిలింది కూడా చక్కగా ఉడికిపోతుంది. తర్వాత మూత పెట్టేసి మనం చుట్టూ ఏదైనా పిండి పెట్టుకోవచ్చు, లేదంటే నేనైతే ఇక్కడ చిన్న రోల్ పెట్టేశానండి. మనకి ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూపిస్తాను చూడండి. ఈ దమ్ పెట్టినప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. హైలో కానీ మీడియంలో కానీ పెట్టకూడదు, చికెన్ లోపల మాడిపోతుంది. సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇక్కడ అయిపోయింది చూడండి. మనకి కుక్ అయిందో లేదో తెలియడానికి ఇలాగ అన్నం మెతుకు పట్టుకుని కొంచెం నలిపితే చూసారా మెత్తగా అయిపోయింది. ఇక్కడ మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తే ఒక పది నిమిషాలు పొయ్యి మీద అలా ఉంచేసామనుకోండి, అది మొత్తం కూడా బాగుంటుంది టేస్ట్. తర్వాత మనం చక్కగా సర్వ్ చేసుకోవడమే. ఇంట్లో చేసుకున్నాం కాబట్టి హ్యాపీగా హెల్తీగా తినొచ్చు. మనం ఇలాగా చికెన్ Dum Biryani ఇంట్లో చేసుకున్నా కూడా బయట దానికంటే కూడా టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇంకా మనం తిన్న తర్వాత మనకి హెవీగా అలా కూడా అనిపించదు.
నేనైతే ఈ మధ్య ఇంట్లోనే ఇలా చేసేస్తున్నాను, బయట నుంచి అయితే ఏం తెచ్చుకోవట్లేదు. ఇంకా భోజనాలు హడావిడి అయిపోయిన తర్వాత పప్పు అయితే రుబ్బేసుకుంటున్నానండి. దోశలు కానీ మార్నింగ్ నానబోసి పెట్టాను. ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల రైస్ తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ మెంతులు వేసాను. ఒక అరకప్పుకి అటుకులు కూడా నానబెట్టి పెట్టుకున్నానండి. అవి కడిగేసి ఇలాగ గ్రైండర్లో వేసాను. అటుకులు మాత్రం నేను మిక్సీలో వేసుకుంటున్నానండి. గ్రైండర్లో వేస్తే నాకు ఎందుకో నలిగినట్టు అనిపించట్లేదు. ఇలా మిక్సీలో వేసేసి లాస్ట్లో ఇంకో ఐదు నిమిషాల్లో పిండి మొత్తం నలిగిపోయింది అనే టైంలో ఒకసారి వేసి కలిపేసి రుబ్బుతున్నాను. అటుకులు వేసిన దోశలు తిన్న తర్వాత నార్మల్గా దోశలు తినలేమండి. ఇవి అటుకుల వల్ల కమ్మగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. నేనైతే ఇప్పుడు ఇలాగే వేస్తున్నాను. ఎవరైనా చేయకపోతే ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది చిన్న కామెంట్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.